சிமெண்ட் ரோட் ஆக்கிரமண தமிழ்ரெட் மாதவையா నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మేనాటివారిపాలెంలో పంచాయతీ సిమెంట్ రోడ్డు ఆక్రమణ చేశారంటూ నెల్లూరు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కి వినతిపత్రం అందజేసిన తమ్మిరెడ్డి మాధవయ్య ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంచాయతీ స్థలం ఆక్రమించినా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న సంబంధిత అధికారులు సమస్యను పంచాయతీ ఎంపీడీఓ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా పట్టించుకోవడం లేదని జిల్లా అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లినా న్యాయం జరగలేదంటూ బాధితుడు మాధవయ్య ఆవేదన వ్యక్తపరిచారు నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం మేనాటివారి పాలెంలో పలుచోట్ల సిమెంట్ రోడ్డు ఏర్పాటు చేశారు సిమెంట్ రోడ్డును స్థానికంగా నివాసం ఉంటున్న తమ్మిరెడ్డి రత్నమ్మ తమ్మిరెడ్డి వాణి తమ్మిరెడ్డి మణికంఠ సిమెంట్ రోడ్డుని ఆక్రమించుకుని తమ వ్యాపారానికి సంబంధించిన టెంకాయలను సిమెంట్ రోడ్డు మీద పోస్తూ స్థానికుల రాకపోకలు సాగించేందుకు వీలు లేని విధంగా ఇబ్బంది పెడుతున్న వైనాన్ని పంచాయతీ ఎంపీడీఓ సంబంధిత అధికారుల దృష్టికి పలుమార్లు తీసుకుని వెళ్లిన సమస్య పరిష్కారానికి శ్రద్ధ వహించకపోవడంతో ఆంతర్యం ఏమిటని సమస్య పరిష్కారం కాకపోవడంతో జిల్లా కలెక్టర్ కు పత్రం అందజేశారు కావున అధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరారు ఇంటి ఇంటి నిర్మించుకునేటప్పుడు గేట్లు నాలుగు అడుగులు పొడవు వెడల్పు సగం సిమెంట్ రోడ్డుకి ఆకుపోయి చేశారు రోడ్డు గేటు రోడ్లోకి ఉన్నందువల్ల పై భాగంలో ఉన్న నా ఇంటికి పోయేదానికి రాకపోకలకి ఇబ్బంది కలిగిస్తున్నారు ఆ గేటు రోడ్లోకి ఉన్నందువల్ల నా కార్కి డ్యామేజ్ జరిగింది ఇదేంటి అని అడిగితే మేము తీవు నీ దిక్కున్న చోట మీరు చెప్పుకోమని చెప్తున్నారు నేను ఈ విషయం మీద ఎంపీడీఓ గారికి నాగేంద్రబాబుకి కంప్లైంట్ ఇచ్చారు సార్ కంప్లైంట్ తీసుకున్న రెండు నెలలు అయింది రెండు నెలలైనంత వరకు దాని వరకు ఎంతవరకు విచారించేటువంటి నాగే నాకు చేయట్లేదు ఏ సార్ అని అనుకుంటే చేస్తాను చూస్తానని చెప్పి కాలం పొడిగిచ్చేస్తున్నారు ఏం సార్ అనుకుంటే అదే పంచాయతీకి సంబంధించిన ఎంపీడీఓ దగ్గరనే ఆ ఇంటికి సంబంధించిన గేటు గేట్ పెట్టిన అబ్బాయి అక్కడే జాబ్ హోల్డర్లుగా పనిచేస్తున్నందువల్లే సార్ వాళ్ళు డిలే చేస్తూ ఉన్నారు అతను ఈ పెద్ద కుళాయిలు బోరు కులాయిలు ఉంటాయి కదా నీట్ నీటి బోరు కులాయిలు పెద్ద కుళాయిలు వాటికి ఇన్ఛార్జిగా పనిచేస్తుంటాడు తమ్మిరెడ్డి మణికంఠ వాళ్ళ హక్కు వచ్చేసి పంచాయతీ సెక్రటరీగా వేరే వేరే ఊర్లో పనిచేస్తుంది సమ్రిడ్ వాణిస్తుంది సంఘంలో సంఘం పంచాయతీలో పనిచేస్తుంది దానివల్లే మన పని చేయకుండా పక్కన పెడతా ఉన్నాం ఓకే